హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గోంగూర చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ అంటించుకోవాలా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ప్యాన్ పెట్టి ఫ్లేమ్ అనేది స్లో పెట్టానండి. పెట్టిన తర్వాత వేరుశనగ పప్పుల్ని మనము దోరగా వేయించుకోవాలండి. పొట్టు పోయేంత వరకు మనము వేరుశనగ పప్పుల్ని వేయించాలండి. ఈ ప్యాన్ యొక్క ఉపయోగాలు ఏమిటంటే నో ఆయిల్, గ్యాస్ కూడా మనకి వంట అనేది త్వరగా అవుతుంది. హెల్దీ ఫుడ్ అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్ మనము ఈ ప్యాన్లో వంట చేయ. ఫ్రెండ్స్ ఇప్పుడు వేరుశనగ పప్పులు పక్కన వేసిన తర్వాత మిర్చిను, గోంగూర, ఆనియను ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్ మనము పచ్చడి చేసుకునేందుకు. ఇవి మూత పెట్టి స్లోగానే మనము మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఈ ప్యాన్లో మీరే అబ్జర్వ్ చేయండి, కొన్ని వాటర్ వేసుకోవాలా ఫ్రెండ్స్. గోంగూర అనేది చేంజ్ కలర్ చేంజ్ అవ్వదండి, గ్రీన్ కలర్ ఎలా ఉందో అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు గోంగూర ఉడికిందో లేదో మనం ఇప్పుడు చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము వేరుశనగ పప్పులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని సరిపడేంత కల్లుప్పుని మనము ఇప్పుడు వేసుకోవాలండి. నేను ఎక్కువ కల్లుప్పే వేస్తానండి. కల్లుప్పుని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మిక్సీని మిక్సీ వేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేరుశనగ పప్పుల్ని మిక్సీ పట్టిన తర్వాత గోంగూర ఉడకపెట్టి పెట్టిన ఐటెంని మనము ఇంకొక ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. కొంతమంది ఇది రోట్లో దంచిన టేస్ట్ కావాలంటే కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవచ్చండి. లేదు చిన్నపిల్లలు తినేట్లయితే ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టచ్చండి. నేను ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇప్పుడు నేను వేసుకుంటున్నానండి, ఎందుకంటే టేస్ట్ కోసం అండి. ఆనియన్స్ అప్పుడప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే మంచి టే రుచి అనేది వస్తుందండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మీకు ఈ వీడియో నచ్చింది. Thank you friends.